అందరికీ నమస్కారం అండి. అతి తక్కువ కాస్ట్లో సేలుకున్నటువంటి ల్యాండ్ అయితే ఈరోజు మీకు నేను చూపిస్తున్నాను. చాలా అంటే చాలా తక్కువ కాస్ట్లో సేల్కుందండి. మెయిన్ రోడ్డు కూడా జస్ట్ రెండవ వెంచర్ అనమాట. ఫస్ట్ ఒక వెంచర్ అయితే ఉంటుంది, దాని పక్కనే ఇంకొక వెంచర్ అయితే ఉంది. మీకు కనిపిస్తుంది ఇది తార్ రోడ్డు అయితే బస్సు రూట్. ఇది బస్సు రూట్ని ఆనుకొని సెకండ్ వెంచరు, అది కూడా నేను చూపిస్తాను. వెంచరు ఎంట్రన్స్ అయితే ఒక్కొక్క ప్లాట్ వచ్చి నూట ఇరవై ఐదు గజాల ల్యాండ్ అయితే సేల్కుంది. One twenty five square yards అండి. తూర్పు ఫేసింగు, పడమర ఫేసింగు, రెండు వైపులా కూడా రోడ్స్ అయితే ఉన్నాయి. చాలా తక్కువ కాస్ట్లోనే సేల్కుంది. ముందు లక్ష రూపాయలు ఉన్నట్లయితే వెంటనే మనం బుక్ చేసుకోవచ్చు. ఒక ఫార్టీ ఫైవ్ డేస్ లోపు మిగిలిన అమౌంట్ మనం కట్టినట్లయితే మనకి రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. ఇది కనిపిస్తుంది మీకు ఎన్డీఆర్ఎఫ్ రోడ్డు అండి. సూరంపల్లి దాటిన తర్వాత ఎన్డీఆర్ఎఫ్ రోడ్లో అయితే మనం మీకు కనిపిస్తుంది రోడ్డు ఇది. ఈ రోడ్డు నుంచి సెకండ్ బిట్టు వెంచర్ అయితే సేల్కుంది. ఈ ల్యాండ్కి సంబంధించిన గూగుల్ మ్యాప్స్ లొకేషన్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్లూ లింక్ ఉంటుంది, అది టచ్ చేస్తే మీకు కనిపిస్తుంది. ఇది మొత్తం కనిపించేదంతా వెంచరు. తూర్పు వైపు ప్లాట్స్ ఉన్నాయి, పడమర వైపు కూడా ప్లాట్స్ ఉన్నాయి. గజం వచ్చి ఆరు వేలు అండి. గజం ఆరు వేలు, నూట ఇరవై ఐదు గజాల ల్యాండ్స్, ఇరవై ఐదు వెడల్పు ఉంటుంది, లోతు నలభై ఐదు ఉంటుంది. మొత్తం ఎల్లో స్టోన్స్ అయితే కనిపిస్తున్నాయి మీకు. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా లో కాస్ట్లో ఉన్నటువంటి ల్యాండ్, గజం ఆరు వేలు, ఒక లక్ష రూపాయలు ఉన్నట్లయితే వెంటనే మనం బుక్ చేసుకోవచ్చు. నూట పాతిక గజాలు, one twenty five square yards. Thank you.